నార్సింగ్ ఓఆర్ఆర్ పై ఒక ప్రైవేట్ బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సు చక్రాల కింద పడి ఒకళ్ళు చనిపోయారు. వెంటనే గాయపడ్డ వారందరినీ కూడా సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. Hyderabad నుంచి పుదుచ్చేరికి మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ కి చెందిన బస్సు ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు గచ్చిబౌలిలో బయలుదేరింది. నార్సింగ్ నుంచి అలేఖ్యా రైట్ టవర్ సమీపంలోని ఓఆర్ఆర్ మీదుగా వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ అతిగా మద్యం తీసుకోవడం వల్లే ఈ ఘటన జరిగిందని పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఓఆర్ఆర్ పై బస్సు బోల్తా పడ్డది. ఈ బస్సులో మొత్తం పద్దెనిమిది మంది ప్రయాణిస్తూ ఉన్నారు. అందులో ఒక మహిళ మృతి చెందగా మరొకరికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇంకా మిగతా పదహారు మందికి కూడా స్వల్పంగా గాయాలయ్యాయి. దీంతో వాళ్ళని వాళ్ళ స్వగృహాలకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. తీవ్రంగా గాయపడినటువంటి వ్యక్తికి మాత్రం ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్సను అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము మార్నింగ్ స్టార్ కి సంబంధించినటువంటి ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు పటాన్ చెరువు నుంచి చెన్నైకి వెళ్తూ ఉంది. ఈ క్రమంలో బస్సులో మొత్తం పద్దెనిమిది మంది ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా గోవిందరెడ్డి అనే వ్యక్తి డ్రైవర్ గా ఈ బస్ కి ఉన్నారు. అయితే అతను మద్యం సేవించి ప్రయాణిస్తున్నటువంటి సమయంలోనే ఒక్కసారిగా ఓఆర్ఆర్ నార్సింగ్ వద్దకు రాగానే బోల్తా పడ్డది. దీంతో ఆ మమత అనే ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. మనం చూస్తున్నాం బస్సు యొక్క ముందు పార్ట్ అంతా కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి ఆ దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీళ్ళు ఆ ఎక్కిన కొద్దిసేపటికి అంటే కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి టైర్ కూడా పూర్తి స్థాయిలో ఆ బరస్ట్ అయిపోయింది. ఎక్కడికెక్కడ కూడా ఆ మొత్తం అంటే అతివేగంగా రావడము, ఆ సమయంలో డ్రైవర్ గోవిందరెడ్డి కూడా మద్యం సేవించున్నట్లుగా చెప్తూ ఉన్నారు. బ్రీత్ అనలైజర్ టెస్ట్ లో దాదాపుగా నూట అరవైకి పైగా కూడా పాయింట్స్ వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసుల అదుపులోనే గోవిందరెడ్డి ఉన్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి గ్లాసులు అన్ని కూడా ధ్వంసమైపోయాయి. పూర్తిగా సైడ్ పార్ట్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి ఆ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అంటే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు డ్రైవర్ కూడా గాయాలయ్యాయి. అతన్ని హాస్పిటల్ కి వెళ్ళి చికిత్స చేయించిన అనంతరం అతని మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. మొత్తంగా ఈ యొక్క బస్ ప్రమాదానికి సంబంధించి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళు తాము ప్రాణాలతో బయటపడ్డామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరొక వైపు దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకుని ఇంకా ప్రమాదానికి గల కారణాలు ఏంటని దాని మీద కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.